తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే పాస్టర్లకు గౌరవ వేతనం అందిస్తుందని, అర్హతను బట్టి ఇళ్ల స్థలాలు కూడా మంజూరు చేయిస్తామని ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. ఆయన మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డితో కలిసి పర్యటన నిర్వహించారు. మాచర్ల పట్టణంలో నియోజకవర్గ స్థాయి పాస్టర్ల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన పాస్టర్స్ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా మీ అందరి దగ్గర కూడా క్షమించమని కోరుతా ఉన్నాను. కొద్దిగా కొద్దిగా ఆలస్యమైంది.
యాగంటి మల్లికార్జున గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ముందుగా మీ అందరినీ కూడా క్షమించమని కోరుతా ఉన్నాను. కొద్దిగా ఆలస్యమైంది. ఎలక్షన్ సమయం ఏ ఊరు వచ్చినా అక్కడ ఆపుతా రావడం జరిగింది కాబట్టి కొద్దిగా క్షమించమని కోరుతా ఉన్నాను. మీ అందరూ కూడా ఉన్నది ఎవరైతే కొద్దిగా ఇబ్బందుల్లో ఉంటే, కొద్దిగా కష్టాల్లో ఉంటే వారికి మనోధైర్యాన్ని ఇచ్చే స్థాయిలో మీ అందరూ కూడా ఉన్నారు. వారికి కష్టం అనిపిస్తే మీ దగ్గరికి వస్తారు, వారికి ఇబ్బందిగా ఉందంటే మీ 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 చెంతకు వస్తారు. వచ్చి అయ్యా కొద్దిగా మాకు ఆ కాన్ఫిడెన్స్ ఇవ్వండి, ఆ ప్రోత్సాహాన్ని ఇవ్వండి, ఆ ఉత్సాహాన్ని ఇవ్వండి అని చెప్పి మీ దగ్గరికి వస్తారు. మీరు మీ ప్రేయర్ ద్వారా అది కల్పించి వారిని ముందుకి పంపించే విధంగా మీరందరూ కూడా ప్రతిరోజు చేసే దినచర్య తర్వాత అన్ని ప్రయత్నాలు చేస్తుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాం. వీటితో పాటుగా ప్రతి గ్రామానికి ఎక్కడికి వెళ్ళినా కానీ ముఖ్యంగా అడిగేది కమ్యూనిటీ హాల్స్ గురించి అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే చెప్పడం జరిగింది. మీ ఎమ్మెల్యే క్యాండిడేట్ చెప్పడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ దాదాపు యాభై దాకా అసెంబ్లీ సెగ్మెంట్లోనే వచ్చే ఐదు సంవత్సరాలు కడతానని చెప్పి, అలాగే మా వైపు నుంచి కూడా చెప్తా ఉన్నాం, మా వైపు నుంచి ప్రామిస్ చేస్తా ఉన్నాం. వచ్చే ఐదు సంవత్సరాలు యాభై దాకా కమ్యూనిటీ హాల్స్ మన పార్లమెంట్ మొత్తం కూడా కలిపి తప్పకుండా కట్టేదానికి ప్రయత్నిస్తామని చెప్తా ఉన్నాం. వీటితో పాటుగా మీరు అడుగుతా ఉన్నది చాలా మంది చోట చాలా చోట్ల అడుగుతా ఉన్నది, మరి ఇక్కడ అడగలేదు. కానీ అడుగుతా ఉన్నది అంటే ఇళ్ల స్థలాల గురించి అడుగుతా ఉన్నారు. ఇళ్ల స్థలాల గురించి అడుగుతా ఉన్నారు. ఆ ఇళ్ల స్థలాలు ఇప్పించే బాధ్యత అర్హులై ఉంటే, మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఇళ్ల స్థలాలు ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసి రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి తప్పకుండా ఇప్పిస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. తప్పకుండా చేసి చూపిస్తాం. ఇది ఏదో ఎలక్షన్ మీటింగ్ పెట్టిందే కాదు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా ఒక నెల నెలన్నర తర్వాత మళ్ళీ కలుద్దాం. కలిసి మీ వైపు నుంచి ఉన్న విన్నతి ఏదైతే ఉందో అది తీసుకొచ్చి ఇవ్వండి. దాంట్లో మ్యాక్సిమం చేసేదానికే ప్రయత్నిస్తాం. మరి ఇంకా గొంతెమ్మ కోరిక అడిగితే మనం చేయలేం. అంటే విపరీతమైన ఖర్చుతో కూడినంటే మీకు తెలుసు బడ్జెట్ ఎలా ఉంటుంది, రాష్ట్ర బడ్జెట్ కానీ జిల్లా బడ్జెట్ కానీ ఎలా ఉంటుంది మీ అందరికీ తెలుసు. కానీ కుదిరినంతలో ఇళ్ల స్థలాలు అయితే, కమ్యూనిటీ హాల్స్ అయితే, అలాగే రిజిస్ట్రేషన్, చర్చెస్ రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అక్కడున్న పాస్టర్స్కి గౌరవ వేతనం అయితే అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇప్పించడానికే ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, చివరి ఇందాక అడిగితే మళ్ళీ అడుగుతా ఉన్నా, మీ ప్రేయర్లో యాదవారు చేసే ప్రయత్నం మమ్మల్ని కూడా ఇంక్లూడ్ చేయండి, మా ఇద్దరిని కూడా ఇంక్లూడ్ చేయండి, మా ఇద్దరిని కూడా గట్టిగా బ్లెస్ చేయండి, గట్టిగా ఆశీర్వదించండి మా ఇద్దరిని కూడా.